తన రాజకీయ ఉనికి కోసం మాజీ ఎమ్మెల్యే జగ్గిరెడ్డి కోనసీమ తిరుమలగా ప్రసిద్ధి చెందిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థాన ప్రతిష్టను దెబ్బతీసేలాగా విమర్శలు చేస్తే చూస్తూ ఊరుకోమని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, దేవస్థాన చైర్మన్ ముదునూరి వెంకటరాజు హెచ్చరించారు. దేవస్థాన చైర్మన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. గత వైసీపీ పాలక మండలి పదవీ కాలం ముగిసే సమయానికి 5 కోట్లు నిల్వ ఉంటే కేవలం 18 నెలల కాలంలోనే తమ ప్రభుత్వం 27 కోట్లకు పెంచిందని చెప్పారు.
పాలక మండలికి ఆ రోజు ప్రమాణ స్వీకారానికి మీడియా మిత్రులందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయం చేసినందుకు మీకు ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మీ పాలక మండలి సభ్యులందరూ కూర్చుని చిన్న అసలు ఏం జరుగుతుందని మీటింగ్ పెట్టుకోక డీసీ గారు మా అందరికీ కూడా ఫిబ్రవరి 6వ తారీఖున ఈ గుళ్ళో వచ్చే ఆదాయం, ఖర్చు అన్నీ కూడా ఫిబ్రవరి 6వ తారీఖు పెట్టే మీటింగ్లో ఆయన మాకు అందరికీ చెప్పడం జరుగుతుంది.
దృష్టికి రాలేదు కానీ వారు చెప్పారు కాబట్టి నేను ఎంక్వైరీ చేస్తాను, దాని మీద అలాంటి ఏమైనా ఉంటే చర్యలు తీసుకుంటాం. ఇది ఏది జరిగినా నేను ఇందాక చెప్పాను మీకు, ప్రతి వ్యవస్థలోనూ లొసుగులు లోపాలు ఉంటాయి, చిన్న చిన్నవి. అది వాస్తవానికి దగ్గరగా ఉన్నప్పుడు, అది ఒక దారిలో వెళ్తున్నప్పుడు అది ఒక రకంగా ఉంటుంది. ప్రత్యేకంగా కావాలని ఒక దోపిడీ విధానంలో ఏది జరిగినా అది తప్పే, ఏ వ్యవహారమైనా. ఆలయం చాలా అభివృద్ధి చెందుతుంది, లక్షలాది మంది భక్తులు వస్తూ ఉన్నారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా ఏ విధమైన సేవలు చేయాలనే మీద ఆలోచన చేస్తూ ఆ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి అందరం కూడా కలిసి పనిచేస్తూ ఉన్నాం. దురదృష్టం ఏంటంటే కొంతమంది వ్యక్తులు ప్రత్యేకంగా స్వామివారికి వస్తున్న ఆదరణ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వస్తున్న తర్వాత చేస్తున్నటువంటి అభివృద్ధి, ఆలయ అభివృద్ధి చూసి వారవలేక చూడలేక లేనిపోని ఆరోపణలు, బురద జల్లుడు కార్యక్రమాలు, వ్యక్తిగత కారణాలతోటి దేవాలయ ప్రతిష్టను దెబ్బతీసిన ప్రవర్తించడం మాత్రం చాలా దారుణం.